నమస్తే, మీరు చూస్తున్న సీకేఎస్ ఛానల్, నా పేరు కవిశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము కదిరి గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి మంగళవారం అయితే జరుగుతుంది. ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు రెండు వరకు అయితే సంత జరుగుతుంది. మనకి రెండు ఛానళ్ళు ఉన్న చేత రెండు ఛానల్లో రెండు వీడియోలు అయితే వస్తాయండి. సికేఎస్ న్యూస్ హంట్ ఒక ఛానల్ ఉంది, సికేఎస్ అగ్రిటెక్ ఒక ఛానల్ అయితే ఉన్నది. ఒక ఛానల్లో మేకలు మేకపోతులు వస్తాయి, ఇంకో ఛానల్ గొర్రెలు పొట్టేళ్ళు అయితే వస్తాయి. మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏ విధంగా వస్తాయో చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి కదిరి శ్రీ సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్ కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత అయితే జరుగుతుంది. మరొకటని మనము కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, కేరళ రబ్బర్ మ్యాట్లు, డైరీ ఫామ్లో ఉపయోగించే హర్యానా పారలు, హర్యానాలో వాడే ప్రతి ఒక్క ఐటమ్ మన కదిరి నుంచి అయితే అందుబాటులో అయితే ఉన్నది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేసి తీసుకోవచ్చు. దాంతోపాటు యూనివర్సల్ యానిమల్ ఫీడ్ దాదాపు పన్నెండు రకాల దానా ధాన్యాలతో తయారు చేసిన యూనివర్సల్ యానిమల్ ఫీడ్ అయితే మన కదిరి నుంచి అయితే రైతులకి అయితే సప్లై చేస్తున్నాం. ముఖ్యంగా పొటేళ్ళు పెంచే రైతులకి దాదాపు నెలకు ఐదు కేజీలు బరువు అయితే ఈ ఫీడ్ తినడం వల్ల అయితే ఉన్నది. నేను ప్రాక్టికల్గా రైతులకి ఇచ్చి వాటి రిజల్ట్స్ చూసిన తర్వాత ఈ ఫీడ్ వచ్చేసి మనము తీసుకోవడం జరిగింది. దాదాపు ఐదు కేజీలు వెయిట్ అయితే పెరుగుతున్నది. ఆ ఆవుల్లో కానీ పాల శాతం ఒక లీటర్ అయితే పెరుగుతున్నదండి. ఈ ఫీడ్ కావాలంటే మనకు కాల్ చేసి తీసుకోవచ్చు. మనం ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాం. అయితే మనం సంతలో లోపలికి వెళ్ళి రేట్లు ఏమైనా చూద్దాం పదండి.
ఒక గుంపు అయితే ఉన్నాయండి పొట్టేళ్ళు, దాదాపు పదకొండు కేజీల వరకు. నా ఏం రేటు చెప్తున్నా?
అన్నీ చెప్పినాను.
చెప్పినావా? సరేలే, ఇంకోసారి చెప్పు. ఏం
చెప్పాలా? చెప్పినా పదహైదు వేలు చెప్తాను.
ఎంత? పదహైదు వేలతో జత, జత పదహైదు వేలతో అయితే చెప్తున్నాం. పంద్రా హజార్ జోడి అయితే చెప్ చెప్తున్నారు. ఒక పన్నెండు పదమూడు కేజీలు మాంసం పరంగా అయితే ఉన్నాయండి. రైట్ నా, thanks. గుంపు అయితే ఉన్నాయండి. ఏం రేట్ అడుగుదాం. నా ఏం రేట్ నా? ఎంత చెప్తారా? ఎవరా అన్న రేటు చెప్పలేదా? అడిగి అడిగినారా ఇంకా అడగలేదా?
అడుగుతాను.
ఏం రేటుకి అడుగుతున్నారు?
పదహారున్నర,
పదహారున్నరకి అడుగుతున్నారా? ఎంత చెప్పిండాడు అన్న?
పదిహేడున్నర.
పదిహేడున్నర చెప్పిండి, పదహారున్నరకి అయితే అడుగుతున్నారు అంటే జోడి సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి ఫైనల్ ప్రైస్ అయితే అడిగినారంటే. రైట్. అన్ని పెద్ద సైజు గొర్రెల, పులివెందుల సైడ్ గొర్రెలు, ఎర్ర గొర్రెలు అండి ఇవన్నీ. ఏం రేట్ పెద్దగా గొర్రెలు?
ఇరవై ఐదు చెప్పినాము.
ఇరవై ఐదు వేలు జత. జత పెద్ద సైజు గొర్రెలు ఇరవై ఐదు వేలు జత అయితే చెప్తున్నాను. ట్వంటీ ఫైవ్ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారు.
రైట్ పెద్ద, thanks. ఇవేం రేట్నా?
పద్నాలుగు ఎనిమిది.
పద్నాలుగు వేల ఎనిమిది వందలు జత పొటేలు పిల్లలు పద్నాలుగు వేల ఎనిమిది వందలు అయితే చెప్తున్నారండి. ఫోర్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ జోడి. ఏం రేట్కి ఇస్తారు? ఏం రేట్కి అడిగినారనా?
పద్నాలుగున్నరకు ఇస్తాం.
పద్నాలుగున్నరకి ఇస్తారా? అడిగిండేది ఏం రేట్కి అడిగినారా? ఏం రేట్కి అడిగినారా?
పదమూడున్నరకు అడిగినా.
పదమూడున్నరకి అడిగినారా? రైట్ నా, thanks. పన్నెండు కేజీలతో వస్తాయి కదా? పన్నెండు కేజీలతో వస్తాయా?
పద్నాలుగు కేజీలు వస్తాయి.
పద్నాలుగు కేజీలు వస్తాయా? రైట్ నా, thanks. ఏం రేట్ పెద్ద ఇవి? ఎట్లా చెప్తావా?
ఇరవై ఆరు చెప్తాను.
ఇరవై ఆరు చెప్తున్నావా? జత పొటేళ్ళు ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నారు. ట్వంటీ సిక్స్ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారు. కదిరి సంతలో పెద్ద సైజు పొటేళ్ళు ఇరవై ఆరు వేలు జత అయితే చెప్తున్నారు. పద్దెనిమిది కేజీల వరకు మాంసం అనేటివి అయితే కనిపిస్తుంది. పద్దెనిమిది కేజీలతో వస్తాయా మాంసం పరంగా?
వస్తా వస్తా.
ఇచ్చే రేట్ ఏం రేట్ ఇవ్వచ్చు?
ఇరవై మూడుతో అడుగుతాను.
ఇరవై మూడుతో అడుగుతున్నారా? సరే పెద్ద, thanks. ఇరవై మూడుతో అయితే అడుగుతున్నారట అండి. రైట్ పెద్ద, thanks.
ఇరవై ఆరున్నర ఇస్తాను. ఇరవై రెండు.
గుంపు అయితే ఉందండి. నా ఏం రేట్ నా ఇవి? నువ్వు ఎట్లా చెప్తావా? ఎట్లా చెప్తున్నా?
ఇరవై మూడున్నరతో చెప్తాను.
ఇరవై మూడున్నరతో చెప్పినారా? జత జత ఇరవై మూడున్నరతో అయితే చెప్పినారా? Twenty three thousand five hundred జోడి. ఇచ్చే రేట్ ఏం రేట్ ఇవ్వచ్చు?
ఇరవై ఒకటి ఒకటి
ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఫైనల్.
ఫైనల్ ఫైనల్.
అడిగిన ఏం రేట్కి అడిగినారా?
వాళ్ళ ఇరవై ఇరవై ఐదు నూరులు అడుగుతున్నారు.
ఆ, అవునా? ఉమ్. ఇరవై లోపల అడుగుతున్నారా?
ఇరవై పైన,
ఇరవై పైనే అడుగుతున్నారా?
ఇరవై ఇరవై ఐదు అట్లా అడుగుతున్నారు.
ఆహా. ఎన్ని కేజీలతో రావచ్చు మాంసపరంగా?
ఏం అదైతే మాకు తెలియదు.
ఆ, అందాజుగా అలా అడుగుతారు కదా.
రాదా పంతొమ్మిది కేజీలు అట్లా, పద్దెనిమిది పంతొమ్మిది కేజీలు రాదా?
ఆ? పంతొమ్మిది కేజీలా?
రాదన్న వస్తాయి కదా, పద్దెనిమిది పంతొమ్మిది కేజీలు వస్తాయి.
ఆ, ఆ. కొంచెం సన్నగా ఉన్నాయి, పదహైదు కేజీలు యావరేజ్ పెట్టుకోవచ్చేమో.
తలకాయ కాదు అది.
ఆ, రైట్ రైట్ Thanks.
పైన వస్తాయి, పైన వస్తాయి. కొన్ని ఉన్నాయి.
అట్ట అయితే ఉన్నాయండి నెల్లూరు జుడిపి పొటేళ్ళు. నెల్లూరు జుడిపి ఉన్నాయి. బేరం అయితే అవుతుందా ఇంకా ఏమో.
మళ్ళీ ఏనున్నాయి నీ దగ్గర ఎందుకు వచ్చాను?
ఆ, ఏం రేట్ చెప్పినారన్నా ఇవే పొట్టు?
ఏ యూట్యూబ్ ఛానల్ చెప్పండి మీరు. ఊరికి వచ్చి మీకోసం చేస్తున్నారు.
ఆ, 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 కానిక
రేటు చెప్తే ఆయన పోతే ఆయన వెళ్ళిపోతాడు. కట్ట కట్టాలే
ఇరవై మూడున్నర యా జతనా?
జత ఇరవై మూడున్నర.
ఆహా, జత ఇరవై మూడున్నర అయితే చెప్తున్నారండి. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారన్నా?
ఇచ్చేటివి
ఇరవై రెండు వేలు final price, twenty two thousand final price అయితే జోడి అయితే చెప్తున్నారు. అన్నీ నెల్లూరు జోడిపే కదా? రెండు మామూలు ఉండేట్లున్నాయా?
మామూలు కూడా ఉన్నాయి.
రెండో మూడో కట్టక
ఉన్నాయి, ఐదు ఆరు ఉన్నాయి.
అవును, రైట్.
ఇరవై నాలుగు వేలతో చెప్తున్నాము.
ఇరవై నాలుగు వేలతో జత,
మాట్లాడండి యూట్యూబ్లో.
జత ఇరవై నాలుగు వేలు చెప్తున్నారా?
ఇరవై నాలుగు వేలు జత.
ఇచ్చే రేట్ ఏం రేటు?
ఇచ్చే రేట్ అంటే లాస్ట్ ఇరవై ఒకటిన్నర,
ఇరవై ఒకటిన్నర, ఇరవై రెండుకి ఇచ్చేస్తాం.
ఇరవై ఒకటిన్నర, ఇరవై రెండుకి ఇచ్చేస్తారా?
ఇరవై ఇరవైకే.
ఏం రేట్ అడిగినారు?
ఇవే ఇరవై రెండు చెప్తున్నాము,
ఇంకా ఎవరు అడగలే, ఇంకా ఎవరు అడగలే.
ఇంకా ఎవరు అడగలేదా?
ఇంకా ఎవరు అడగలే.
మీరు చెప్పక ఇరవై నాలుగు చెప్తున్నారా? ట్వంటీ
ఇరవై నాలుగు ఇరవై రెండు ఎట్టంటే అట్లా.
చెప్పేది ఇరవై నాలుగే కదా?
ఇరవై నాలుగు దీంట్లో పట్టుకుంటే అర్థం.
ఇరవై నాలుగు
అవునులే. ఎన్ని ఉన్నాయి ఈ గుంపు పెద్ద?
అరవై నాలుగు ఉన్నాయి.
అరవై నాలుగు జీవాలు ఉన్నాయి. ఇరవై నాలుగు వేలు జత పొట్టేళ్ళు అయితే చెప్తున్నారు. Twenty two thousand final price అయితే అవుతుంది అంటున్నారు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా?
ఓ పదహారు పదిహేను కేజీలు.
పదహారు పదిహేడు కేజీలు మాంసం పరంగా ఉన్నాయి. రైట్ పెద్ద, thanks. పొట్టేళ్ళ గుంపు అయితే ఉందండి. ఏం రేటు చెప్పినారండి పెద్ద? ఎవరు ఇవి? అన్నోళ్ళవా? నా ఏం రేటునా? ఇరవై మూడు జత, ఇరవై మూడు వేలు జత అయితే చెప్తున్నాను. ట్వంటీ త్రీ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఎక్కువ చెప్తున్నారు కానీ ఈ మాంసపరంగా పదహారు కేజీల వరకు పడేటివి అయితే ఉన్నాయి. ఇరవై మూడు వేలు జత అయితే చెప్తున్నారు. పెట్టచ్చు పదిహేడు పద్దెనిమిది వేలు పెట్టచ్చు. గుంపు అయితే ఉన్నాయి పొట్టేళ్ళు. ఎట్లా చెప్పినారనా? ఎవరు నువ్వు ఎంత చెప్పినావా? కన్ను తెరిచి బీస్ ఎంత? ఇరవై ఒకటి ఐదు వందలా?
యో మామ లైవ్ లేక దిగినాడు,
ఇరవై ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు అంటండి జత.
లైవ్ లేక దిగినాడు.
Twenty one thousand five hundred జోడి అయితే,
వ్యాపారం ఆడండి ఇప్పుడు live.
twenty one thousand five hundred. ఏం రేటుకి ఇస్తారంట ఫైనల్ రేట్? అడిగినారా పెద్ద మీరు? అడిగినారా?
నువ్వు ఏం రేట్ ఇస్తావు లాస్ట్? లాస్ట్ రేట్ ఏం?
ఇరవై ఒక్క వెయ్యి అయితే ఇస్తాంనా.
ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు తీసేసా.
పదహైదు వేలు చేసుకుంటావా? పదహైదు వేలకి ఇస్తావా? ఇస్తాలే, ఆ టైం రాని మీ పాపని పిలుచుకొని రా.
కదిరి సంతలో ఎర్ర పొట్టేళ్ళు అండి ఇవి. పులివెందుల సైడ్ దొరికే ఎర్ర పొట్టేళ్ళు అయితే అన్న అయితే తీసుకొస్తుంటారు. వారం వారం తెస్తుంటారు కదా ఇవి ఎర్ర పొట్టేలు, ఇవే పిల్లల్ని తెస్తుంటారు.
వారం వారం ఇదే పిల్లలే.
ఏం రేట్ చెప్తున్నా ఇవి?
ఇరవై ఏడున్నర చెప్తున్నాను.
ఇరవై ఏడున్నర జత పొట్టేళ్ళు, ఇరవై twenty seven thousand five hundred జోడీ అయితే చెప్తున్నారండి.
చెప్తాను.
లాస్ట్ రేట్ ఏం రేట్ ఇవ్వచ్చు?
ఇరవై ఆరున్నర అయితే ఇస్తాను.
ఇరవై ఆరున్నర అయితే final price. Twenty six thousand five five hundred అయితే ఫైనల్ ప్రైస్ అండి.
ఫైనల్ రేట్.
ఎట్లా అడిగి ఎట్లా అడిగినారనా?
వాళ్ళు ఇరవై ఐదున్నర ఇరవై ఆరు లోపల అడుగుతాను.
ఇరవై ఐదున్నర, ఇరవై ఆరుకు లోపల అడుగుతున్నారు.
ఆరు లోపల.
రైట్ రైట్ నా thanks. పదమూడున్నర జత పొటేల్ పిల్లలు పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. తేరా హజార్ పాంచ్ సో రూపాయలు జోడి అయితే. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారనా?
పదకొండు ఎనిమిది అడుగుతారు.
పదకొండు ఎనిమిదితో అడుగుతున్నారా? మీరు ఎట్లా ఇద్దామన్నారా?
నేను పన్నెండున్నర అయితే ఇద్దామన్నా.
పన్నెండున్నర అయితే ఇద్దామన్నారు. అదండి final price twelve thousand five hundred అండి. జోడి ట్వెల్వ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ జోడి. ఇవి ఒక ఎర్ర పొటేళ్ళు అయితే ఉందండి, పులివెందుల సైడ్ ఎర్ర పొటేళ్ళు. ఇలాంటి కట్టలు ఒక కదిరి సంతకి లోకల్ బ్రీడ్లో ఒక మూడు నాలుగు కట్టలు అయితే ఇలాంటి ఎర్ర పొట్టేళ్ళు వస్తాయి. అలాగే నెల్లూరు జుడిపి కానీ రెండు మూడు కట్టలు అయితే వస్తాయి, ఎక్కువ అయితే రావు. ఎక్కువ వచ్చేసి మనకి కదిరి సంతలో లోకల్ అనంతపురం జిల్లా లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు అంటాం కదా, ఈ ఎర్రవి తెల్లవి అన్ని మిక్సింగ్ ఉండేటివి. నా ఏం రేట్ చెప్తున్నా ఇవి?
ఇరవై తొమ్మిది చెప్పినానా? ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది వేలు అయితే చెప్పినారు. ట్వంటీ నైన్ థౌజండ్ అయితే చెప్పినారండి జత పొట్టేళ్ళు. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారన్నా?
ఇరవై ఆరు వేలకు అడుగుతాను.
ఇరవై ఆరు వేలకి అడుగుతున్నారు.
ఇరవై ఏడు ఇరవై ఏడున్నర అయితే ఇస్తాం.
ఇరవై ఏడుకి ఫైనల్ రేట్ ఇస్తారు జత. ఎన్ని కేజీలు పడచ్చు మాంసం పరంగా?
ముప్పై
ముప్పై కేజీలు వస్తుంది. ముప్పై వస్తుంది.
యాభై యాభై ఒకటి పదిహేడు పద్దెనిమిది వస్తాయి.
ఒక్కొక్కటి ఎన్ని కేజీ? పదిహేడు పద్దెనిమిది. ఒక్కొక్కటి పదిహేడు పద్దెనిమిది అయితే వస్తాయంటున్నారు. రైట్ నా thanks. Nellore జుడిపి పొటేళ్ళు ఏం రేటు చెప్తారు పెద్ద అవి?
ఇరవై మూడు చెప్పినా.
ఇరవై మూడు ఇరవై మూడు వేలు అయితే చెప్పినారండి జత నెల్లూరు జుడిపి పొటేళ్ళు. నెల్లూరు జుడిపి కదా ఇవే. ఇచ్చే రేట్ ఏం రేట్ ఇవ్వచ్చు?
ఇరవై లోపల చెప్తావా?
లేదు పెద్దప్ప, లేదు లేదు.
లేదా? ఎన్ని కేజీలు? పదహైదు పదహైదు కేజీలు వస్తాయి అంతే.
ఉంది ఉంది ఉంది.
ఇరవై మూడు వేలు చెప్తున్నారా? ఇరవై మూడు వేలు జత అయితే నెల్లూరు జోడిపి అయితే చెప్తున్నారండి పెద్ద అయిప. ఇరవై లోపల ఏమన్నా ఇస్తాడా అంటే ఈయన అంటున్నాడు. రైట్ పెద్ద. మరొకటండి, మనము కదిరి నుంచి యూనివర్సల్ యానిమల్ ఫీడ్ డీలర్షిప్ తీసుకొని రైతులకైతే, పాడి రైతులకి, అలాగే పొటేళ్ళ రైతులకి, మేకలు మేకపోతుల రైతులకైతే అందిస్తున్నాము. దీనివల్ల ఉపయోగం ఏమంటే దాదాపు నెలకి పొటేళ్ళు ఐదు కేజీలు వెయిట్ అయితే పెరుగుతాయి, మంచి షైనింగ్ వస్తాయి, మంచి గ్రోత్ అయితే పెరుగుతాయండి. ఈ దానాలో ఉండేటివి ఏమంటే దాదాపు పన్నెండు రకాల ధాన్యాలు అయితే ఉంటాయి, పది రకాల ధాన్యాలు అయితే ఉంటాయి. పది రకాల ధాన్యాలు, ఇంకోటి వచ్చేసి multi vitamin multi vitamin black salt, మొత్తం పన్నెండు రకాలు అయితే ఉంటాయి. ఇది పొటేళ్ళు నెలకు ఐదు కేజీలు వెయిట్ అయితే పెరుగుతాయి. దాంతోపాటు ఆవులకి పెట్టడం వల్ల ఆవుల్లో పాల శాతం కానీ హాఫ్ లీటర్ నుంచి లీటర్ వరకు అయితే పాల శాతం అయితే పెరుగుతుంది. మంచి గ్రోత్ కానీ మంచి షైనింగ్ కానీ ఆవులు అయితే ఉంటున్నాయండి. ఐదు రోజులు వాడంగానే వీటి రిజల్ట్స్ అయితే తెలుస్తున్నది. అందుకోసం మనము ప్రాక్టికల్గా చూసి అప్పుడైతే డీలర్షిప్ అయితే తీసుకున్నాము. ఎవరికన్నా ఈ ఫీడ్ కావాలంటే మనకి కాంటాక్ట్ చేయండి, మనము సప్లై అయితే చేస్తామండి. స్క్రీన్ మీద కానీ చూడవచ్చు మీరు ఏమేమి ఉన్నాయనేది. ఏనా ఎట్లనా ఎంత చెప్తివా?
ఇరవై మూడు వేలు చెప్పినారు.
ఇరవై మూడు వేల ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారండి. ఎర్ర పొటేళ్ళు, ఎర్ర పొటేళ్ళు ఇవి ఎక్కడ ఇవే?
ఎర్రయి ఈ నంబర్ పూల కొంట, నంబర్ పూల కొంట.
పులివెందుల నెంబర్ పూల్కుంట. ఇచ్చే రేటు ఎంత? లాస్ట్ రేట్ ఎంత?
సరే, కావాలంటే చెప్తాము.
అవునా? ఎట్లా అడిగినారా?
ఇరవై అయితే అడిగినారప్పా.
ఇరవైతో అడిగినారా? మీరు ఇరవై మూడు వేలు అయితే చెప్పినారా? ట్వంటీ త్రీ థౌజండ్ జోడి అయితే చెప్తున్నారండి. ఇరవైతో అయితే అడిగినారంట. ఎట్లా ఇరవై ఒకటికి ఇచ్చేస్తారా ఫైనల్ రేటా?
అంతే.
ఇరవై ఒకటి వరకు ఫైనల్ రేట్ కావచ్చు. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగా అంటే?
పదహారు దాని పడవు.
పదహారు కేజీల వరకు. సన్నగా పదహైదు కేజీలు
లావు ఉన్నాయి, పద పదిహేడు కేజీలు కూడా ఉన్నాయి.
లా అట్లా అంటావా? పదహారు వరకు పడతాయి అంటారు మాంసం పరంగా. రైట్ పెద్ద, thanks. ఇవన్నీ చూడండి, ఒక బండిలో నుంచి ఒక బండిలోకి షిఫ్టింగ్ అయితే చేస్తున్నారు. ఇవి రెండు స్టెప్లు అయితే ఉంటాయి, చూడవచ్చు. అన్ని బండ్లు ఈ గొర్రెలు వేసుకెళ్లే బండ్లు అయితే రెండు స్టెప్లు అయితే. కదిరి నుంచి కానీ మీకు ఎవరికన్నా ట్రాన్స్పోర్ట్ కావాలన్నా వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. చలపతి అని నెంబర్ వన్ డ్రైవర్ అయితే ఉన్నాడు. ఇలాంటి బండి అయితే బొలేరో బండి అయితే ఉంటాయి. దాదాపు ఎనభై జీవాలు అయితే పడుతుంటాయండి. తన ఫోన్ నెంబర్ ఇస్తాను. మీకు ఎవరికన్నా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ కావాలంటే అతనికి అతని హ్యాండ్ ఓవర్లో ఐదు వెహికల్ అయితే ఉంటాయి. అతని ఫోన్ నెంబర్ అయితే మీరు స్క్రీన్ మీద అయితే తీసుకోవచ్చండి.
ఇవి ఒక గుంపు అయితే ఉన్నాయి పొట్టేళ్ళు. ఏం రేటు చెప్తున్నా?
వాళ్ళవా?
ఎట్లా చెప్తున్నా?
ఇరవై మూడున్నర చెప్తే బాయ్.
ఇరవై మూడున్నర జత, ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారండి.
లాస్ట్ ఇరవై రెండున్నర ఇచ్చాం.
అది కొంచెం లాస్ట్
ఇరవై రెండున్నర ఇస్తాం.
ఇరవై రెండున్నర final price twenty two thousand five hundred final price. చెప్పకము ఇరవై ఇరవై మూడున్నర అదండి చెప్పేది.
మూడున్నర.
ఇరవై మూడు వేల ఐదు వందలు జత పొట్టేళ్ళు అయితే చెప్తున్నారు. Final price twenty two thousand five hundred final price అయితే అవుతుంది అంటున్నారు. ఎక్కడ వినా ఈ పొట్టేళ్ళు ఇవన్నీ?
అనంతపురం.
అనంతపురమా? అనంతపురం లోకల్ బ్రీడేనా?
లోకలే,
లోకల్. ఇట్లా బొచ్చు ఎక్కువ ఉంటే దీంట్లో కొన్ని
ఏం లే, లోకలే, నాటినే, ఏం లేదు.
కొంచెం కర్ణాటక మిక్సింగ్ అనుకో, ఏం లేదు,
మన ఆంధ్రావే.
ఆంధ్రావే లోకల్ బ్రీడ్ అండి. ఎన్ని కేజీలు పడవచ్చు మాంసం పరంగానా?
ఇరవై కేజీలు, ఇరవై రెండు కేజీలు,
ఇరవై కేజీలు మాంసం పరంగా.
ఇరవై.
రైట్ రైట్ నా thanks. Side అన్ని గొడ్డు గొర్రెలు అయితే ఉంటాయండి, చూడొచ్చు. అంటే గొడ్డు గొర్రెలు అంటే ఏజ్ అయిపోయినటివి, ముసలి గొర్రెలు, పెద్ద సైజు గొర్రెలు, మాంసం కోసం పోయే గొర్రెలు అండి ఇవన్నీ. కట్ట గొర్రెలు అయితే ఉన్నాయండి. ఏం రేటు నో ఏం రేటు చెప్తారు నేను ఇవి? ఎట్లా చెప్తున్నా పెద్ద అయిపా? ఎంత పెద్దయా? ఎంత చెప్తావా?
ఇవి పద్దెనిమిది.
పద్దెనిమిది వేలు జత గొర్రెలు పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు అని కదిరి సంతలో. పిల్లలు పిల్లలు లేవు, ఒట్టి గొర్రెలే.
పిల్లలు లేవు.
అన్ని సూటు మీద ఉన్నాయా? ఆహా, అన్ని సూటు గొర్రెలు జత పద్దెనిమిది వేలు చెప్తున్నారు. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా? ఎన్ని ఈతల గొర్రెలు? నేత కోదాలేనా? రైట్. ఒక గుంపు అయితే ఉన్నాయని గొర్రెలు, పిల్లా గొర్రెలు అన్నీ ఉన్నట్టున్నాయి. పిల్లా గొర్రె రేటు చెప్తారా లేకుంటే జతల పరంగా అయితే చెప్తారా అడుగుదాం అన్నకి. ఏం రేటు చెప్తున్నానా?
ఇరవై రెండు వేలు చెప్తానా.
పిల్లా గొర్రె ఒట్టి గొర్రె జత గొర్రెలు ఇరవై రెండు వేలు ట్వంటీ టూ థౌజండ్ జోడి అయితే చెప్తున్నాను.
ఒట్టి గొర్రెలే. ఇరవై రెండు వేలు.
ఎన్ని ఈతల గొర్రెలు ఉన్నాయి ఇవి?
ఒక ఈత, రెండు ఈతలు, మూడు ఈతలు
మూడు ఈతల గొర్రెలు, అన్నీ నేత గొర్రెలే, నేత గొర్రెలే ఉంటాయి.
ఉంటాయి.
ఇవి పిల్లలు
పిల్లలు పక్కన నమ్మలే.
పిల్లలు కాళ్ళ కిందకి వస్తాయా? అది సపరేట్ రేటా?
కాళ్ళ కింద నాలుగు కాళ్ళ కింద.
నాలుగు పిల్లలేనా ఉండేది? నాలుగు పిల్లలే ఉన్నాయంట. ఇంకా జత గొర్రెలు ఇరవై రెండు వేలు. లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చు?
ఇరవై.
ఒకటి ఇరవైకి.
ఇరవై ఒకటి ఇరవై. రైట్ పెద్ద, thanks thanks పెద్ద. ఇవి ఒక కట్ట అయితే ఉన్నాయని గొర్రెలు.
ఐదు నాలుగు రకాలు చూసి మళ్ళీ ఐదో రకానికి
ఏం రేటు పెద్ద?
ఆ?
ఎట్లా చెప్పినారు?
ఇరవై ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు వేల జత, ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నారు. ట్వంటీ ఫోర్ థౌజండ్ జోడి. ఎన్ని ఈతలు గొర్రెలున్నా?
రెండు ఈతలు పొదాలు ఉన్నాయి.
రెండు ఈత కొదాలు ఉన్నాయి, రెండు ఈతలు గొర్రెలు. ఇచ్చే రేట్ ఏం రేట్ ఇవ్వచ్చునా?
ఏమో వ్యాపారస్తులు రైతులు రాలేదు.
ఇరవై నాలుగు ఇరవై ఇరవై మూడు అయితే ఇస్తారా?
ఇరవై మూడు ఇరవై మూడు అయితే ఇస్తాం.
Final rate twenty three thousand final rate అయితే అవుతుంది అంటుంది. చెప్పకం ఇరవై నాలుగు వేలు జత గొర్రెలు. అన్నీ సూటు సూట్ మీద ఉన్నాయనా? సూటు గొర్రెలు అయితే రెండు నెలలకి ఇంతాయి.
అన్నీ నెలకి ఇంతే.
రైట్ నా, thanks. ఒక గుంపు అయితే ఉందండి. పెద్దయ్య నమస్తే, ఏం రేటు చెప్తే పెద్దయ్య అవి? ఇరవై మూడు వేల. ఎట్లా? రెండు గొర్రెలు రెండు పిల్లల? రెండు గొర్రెలు రెండు పిల్లలు ఇరవై మూడు వేలు అయితే చెప్తున్నారండి. రెండు గొర్రెలు రెండు గొ పిల్లలు ఇరవై మూడు వేలు. ఎన్ని ఈతలు గొర్రెలు పెద్దయ్య? ఒక ఈత నుంచి మూడు ఈతలు, అన్ని నేత గొర్రెలే. నేత గొర్రెలు అండి. సరే పెద్ద, thanks.